Hi, this is #U. నేను గొంతు చించుకుని మొత్తుకున్నాను, kannappa అంత గ్రేట్ హిట్ అవ్వదు, ఎక్కడా కూడా ట్రైలర్స్లో అంత సీన్ లేదు, కనపడట్లేదు, అది యాక్షన్ అంటారా అసలు విష్ణుది అని చెప్పి మొత్తుకున్న మొత్తుకున్న తర్వాత విష్ణు మంచు వచ్చి సీరియస్గా నెగిటివ్ రివ్యూ ఇస్తే అందరి మీద కేసులు పెడతానని ఒక భయంతో అప్పటికీ నా గొంతు చించుకోలేకుండా నేను చెప్పుకుంటూనే వచ్చాను ఈ సినిమాకి అతి కష్టం మీద 2.5 నుంచి 2.75 ఇవ్వచ్చు అని చెప్పి, దానికి కూడా జనాలు నేను ప్లేట్ మార్చేసావా అని చెప్పి అన్నారు, డబ్బులు తీసుకున్నావా అని కూడా అన్నారు. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఈరోజు ఈ షో చేయడానికి ధైర్యం తమ్మారెడ్డి భరద్వాజ్ గారి నుంచి వచ్చింది. పక్కన దాసరి విజ్ఞాన్ గారిని కూడా కూర్చోబెట్టాను. చాలా వరకు టాపిక్స్లో మేము ఇద్దరం జోవేలుగా మాట్లాడుకుంటాం, కానీ kannappa వచ్చేటప్పటికి మాత్రం ఎక్కడ లేని పూనకం వచ్చేస్తుంది దాసరి విజ్ఞాన్ గారికి. ఆయన ఒక్కళ్ళే నా హిస్టరీలో ఈ రోజు దాకా ఇన్న దాంట్లో రేటింగ్ కన్నప్పకి 4.5 ఏంటి అసలు 100కు 100, 1000కి 1000, 2000కు 2000 ఇచ్చేసేవాడిని నేను అని చెప్పినట్టు 4.5 రేటింగ్ ఇచ్చే దానికి కూడా సంతృప్తి చెందకుండా చాలా అదొక రకమైన డిస్గస్ట్ ఫీలింగ్లో వెళ్ళిపోయారు ఆయన. He wanted to give 5.5 out of 5. Vignan గారు, అంత గొప్ప సినిమాని చూసాం కదా, డిస్కస్ చేసుకున్న తర్వాత మీరు 4.5 ఇచ్చి వెళ్ళిపోయారు కదా, ఆ రాసేసి చీటీ మీద సంతకం పెట్టి 4.5 out of 5 అని చెప్పి వెళ్ళిపోయారు కదా మీరు. నిన్న తమ్మారెడ్డి భరద్వాజ్ గారు మా నోట్లో ఉన్న మాట చెప్పారు. ఆయనకు చాలా ఇరిటేషన్ వచ్చింది సినిమా చూసినంతసేపు. ఈ శివుడు పార్వతి క్యారెక్టర్ని చూస్తే అసలు భరించలేకపోయారు. ఇదంతా కాకుండా పాతకాలంలో అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి వారు, పద్మావతి అమ్మవారు వాళ్ళందరూ ఇప్పుడు అన్నమయ్య రోల్ ఇలా ఎంటర్ అవుతుంది, ఇప్పుడు ఇలా యాక్షన్ జరుగుతుంది, ఇలా స్టేజ్ మీదకి వెళ్ళి వస్తారు అన్నట్టుగా డిట్టో కాపీ కొట్టి ఒక ఆధ్యాత్మిక సినిమాని సినిమాగా ఆధ్యాత్మికంగా తీసుకుంటే కనుక డబ్బులు పెట్టిన దానికంటే ఇంకెక్కువ వచ్చుంటాయి. కానీ ఇలా తీయడం వల్ల డబ్బులు రావట్లేదు అంటున్నాను నేను. ఇప్పుడు ఏమంటారు? 4.5?
సో ఇట్లా ఒక బయటికి వస్తున్నందుకు నేను మళ్ళీ తెర మీదకి రావాల్సి వచ్చింది, ధైర్యం వచ్చింది.
అబ్బా, అంటే మీకు మంచు ఫ్యామిలీ క్లోజ్ కదా, ఎత్తుకోవాలి కదా, అయిపోయింది కదా సినిమా.
అంటే ఇంతకుముందు ఆహా కాదు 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 మా ఒక నిమిషం, మీరు ఏమన్నారు?
ఇంకా
విష్ణు బెదిరిస్తే నేను ఇలా రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది, ఇప్పుడు ధైర్యం వచ్చింది.
బెదిరించినా కూడా ఒక్క నిమిషం, బెదిరించినా కూడా 2.5 to 2.75 ఇచ్చాను నేను, చూసుకోండి.
సరే, అప్పుడు సినిమా గురించి కొద్ది గొప్ప పాజిటివ్ మాట్లాడితే మిమ్మల్ని ప్లేట్ ఫిరాయించావా అని తిట్టిన వాళ్ళు ఉన్నారని కూడా
డబ్బులు కూడా ఇచ్చారా నీకు ఎవరన్నా అన్నారు.
అన్నారు కదా. సో ఈయన వచ్చేసరికి మీకు ధైర్యం వచ్చేసింది.
తప్పకుండా వచ్చింది.
అంటే మొన్నటిదాకా చెప్పిందంతా ఫేకే
ఇంత ఎవరు ఓయ్, this is very bad. దాంట్లో కూడా నేను చెప్పాను ప్రభాస్ వల్లే సినిమా టికెట్లు కట్ అవుతుంది తప్ప విష్ణు గురించి కట్ అవ్వట్లేదు.
మరి.
నేను ఎక్కడ క్లియర్గా అన్ని ఇంటర్వ్యూస్లో చెప్తున్నా, విష్ణు ఫేస్ వాల్యూ టికెట్లు కట్ అవడం అనేది ఇంపాసిబుల్. అతనికి అతనే ఒప్పుకున్నాడు కదా, దానికి నన్ను ఎందుకు అంటాం?
సో kannappa అయిపోయి ఇప్పుడు ఆల్మోస్ట్ 2-3 వారాలు అయిపోతుంది.
వచ్చేసినాయి డబ్బులంతా.
1 సెకండ్, 2-3 వారాలు అయిపోతుంది.
నేను అరే ఒక్క సెకండ్ అబ్బా, వాళ్ళ పర్సనల్ కాదు, సినిమా తీసి పబ్లిక్లోకి వచ్చిన తర్వాత పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసింది అది.
అది వాళ్ళ పర్సనల్ డబ్బులు అనేది.
I want to ask you,
మీరు సినిమా గురించి అడగాల, వాళ్ళ కలెక్షన్స్ గురించి వాళ్ళ వ్యాపారం గురించి మనకెందుకు?
మరి ఎందుకు పెడుతున్నారు? బాక్స్ ఆఫీస్ బద్దలైపోయింది, పోస్టర్లు ఇదే.
అది వాళ్ళు పెట్టలేదు. kannappa బాక్స్ ఆఫీస్ బద్దలైందని ఇప్పటిదాకా ఒక్క పోస్టర్ పెట్టలే ఎవరు, ఎవ్వరు పెట్టలేదు.
రియలీ? Vishnu Manchu Instagram లో పెట్టింది ఏంటబ్బా, డివోషనల్ బ్లాక్ బస్టరు.
లేదు లేదు పెట్టలేదు. అదే బ్లాక్ బస్టర్ అంటే ఎక్కువ మంది చూస్తున్నారని, కానీ
ఇంకొకటి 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 అసలు విష్ణు 1 lakh tickets book అయిపోయినాయి ఆల్రెడీ అని చెప్పి ఆయన కూడా చెప్పారు.
అవును, కానీ ఇంత వచ్చింది అని చెప్పలేదే, కలెక్షన్స్ గురించి చెప్పలేదే.
The revenue is not rolling ఇక్కడ, the revenue are is not rolling.
కాదు, ఎవ్వరు కూడా అవట్లా, అస్సలు అవట్లా. ఎందుకంటే నేను అనింది రెవెన్యూ not rolling అంటే రోల్ అవ్వట్లేదు అని చెప్తున్నా.
Fail అయిందా అంటే వచ్చేసిందా?
అది వాళ్ళ పర్సనల్ అండి, వాళ్ళ బిజినెస్, పక్కింటి వాళ్ళ బిజినెస్, ఎదిరింటి వాళ్ళ బిజినెస్, మనం ఎవరు అడగడానికి?
వచ్చిందా రాలేదా మీకు చెప్పండి ముందు.
నాకు తెలియదు, నేనెందుకు అడుగుతాను?
మరి తెలియనప్పుడు 4.5 ఎలా ఇచ్చారండి?
నాకు సినిమాకి రేటింగ్, నేను రేటింగ్ ఇచ్చింది సినిమాకి, బిజినెస్ కాదు.
ఒక 100 టికెట్లు ఇంకా అది చాలదన్నట్టు మీరు వెళ్ళిపోయి ఒక్క నిమిషం ఇదంతా కాకుండా ఆ రోజు మీరు డబ్బులు ఖర్చు పెట్టి సినిమా చూశారు, మేము చూసాము, పక్కన వాళ్ళు 10 మందిని చూపించాలని చెప్పాలంటే ఈ సినిమాని పని కట్టుకుని తీసుకొచ్చి చెప్పించినట్టు.
సినిమాకి నేను రేటింగ్ ఇచ్చింది. అవును చెప్పాలి, ఇప్పటికీ నేను అదే, ఇప్పటికి కూడా అదే చెప్తాను నేను.
ఏజెంట్ మనోజా, ఏజెంట్ మంచువా?
ఎందుకంటే చరిత్రలు చెప్పేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు.
ఏంటి చరిత్రలో కన్నప్ప చిన్నప్పుడు రొమాన్స్ ఇలా చేశాడు, రొమాన్స్ చేసేటప్పుడు కన్నప్ప ఇలా బీసుపోయాడు, అక్షయ్ కుమార్ కాజల్ వాళ్ళు ఏమో సీరియస్ గా సైమా అవార్డ్స్ వాళ్ళు పర్ఫామ్ చేసినట్టు పక్కన నుంచి అని చెప్పి ఇలా ఉంటారు, శివుడు పార్వతి ఇలా ఉంటారు, మెళ్ళో పాము కదలదు.
అప్పుడు ఇంకా కన్నప్ప అవ్వలేదు, తను తిన్నాడు.
సినిమా ఎంతో చూసారా మీరందరూ అంటే ప్రభాస్ కోసం చూసారు.
సో నాకు ఇప్పుడు ఏమర్థమవుతుందంటే సినిమాని థియేటర్కి వచ్చే ముందు నెగిటివ్ చేశారు, సరే మొత్తం థియేటర్కి వచ్చి దాని
ఏం చూపించింది అది?
చెప్తున్నా, దాని టాక్ ఏదో తెచ్చుకుంది, పాజిటివ్ టాకే తెచ్చుకుంది.
ఏం చూపించింది? ఏం టాక్? మీ ఒక్కళ్ళకి
నెగిటివ్ టాక్ ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత మీరు అందరు మాట్లాడుతున్నారు, కానీ ఇప్పటివరకు అయితే ఎవరు మాట్లాడరు.
నో నో నో, సినిమా రిలీజ్ అవ్వకముందు ట్రైలర్ దగ్గర నేను చూసేది బాగాలేదని చెప్పాను నేను.
సో నాకు ఇప్పుడు ఏంటంటే next కన్నా
సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా నేను క్లియర్ గా చెప్పాను, only because of Prabhas cinema టికెట్లు కట్ అయినాయి. అయినా మీరు అందరూ కూర్చుని నా మీద అంటున్నారు, కానీ ఆ మంచు విష్ణువే కూర్చుని ఓపెనింగ్స్ అన్ని నా జీవితంలో ఇంత రావడానికి కారణం ప్రభాసే ఉంది, నాకు ఈగో లేదని చెప్పుకున్నాడు కదా.
సంతోషం చెప్పాడు, తప్పేంటి ఇప్పుడు? అంత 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 తప్పేం కనపడుతుంది అని అడుగుతున్నా.
సినిమా అంతగా నచ్చడానికి ఏముంది ఇప్పుడు చెప్పండి. సో మీరు భరద్వాజ్ గారిని మించిపోయిన అనలిస్ట్ ఈరోజు.
నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఆయన మించిన అనలిస్ట్ నేను అట్లా, ఆయన అభిప్రాయం అయింది, నా అభిప్రాయం నాది.
యునానిమస్ గా అందరి అభిప్రాయం అదే బాస్ అక్కడ.
నా అభిప్రాయం అది ఏమో, నేను అందరితోనే ఒకలాగా ఒక అభిప్రాయం వల్ల నా రూల్ ఏమైనా ఉందంటే చెప్పు, నా అభిప్రాయం నాది. నెక్స్ట్ శాకుంతలం సినిమా నాకు బాగా నచ్చింది, అది గ్రాఫిక్ పరంగా ఎవరికి నచ్చలే.
ఇప్పుడు శాకుంతలం దాకా ఎందుకు కానీ శకుంతలం చూస్తుంటే దాంట్లో స్టార్ కాస్ట్ వాల్యూ ఉందండి.
శాకుంతలంలో ఎవరు లేరు స్టార్, సమంత తప్ప, దీనికి ఉన్నంత భారీ కాస్టింగ్ కూడా లేదు.
సమంత గారు ఉన్నారండి.
బట్ అదే చెప్తాను, చరిత్రలు చెప్పేవాళ్ళు తక్కువగా ఉంటారు.
మరి నేను ఒక మాట అడుగుతాను, చరిత్ర గురించి ఒక నిమిషం ఆపేయండి. ఇంకా నేను ఒక మాట అడుగుతాను, నాకు అర్థం కాంది ఏంటంటే సినిమా హీరో కెపాసిటీకి సరిపడా బడ్జెట్లు పెట్టుకోవాలి కానీ మనం మించిన బడ్జెట్ పెట్టుకోవడం ఎందుకని భరద్వాజ్ గారు అన్నారు నిన్న.
వన్ సెకండ్, ఆ హీరోకి ప్రభాస్ గారిని పెట్టినప్పుడు ఆ మాత్రం బడ్జెట్ ఉండాలిగా, మోహన్ లాల్ గారిని ఉన్నప్పుడు ఆ మాత్రం బడ్జెట్ అందరి సినిమా అండి ఇక్కడ, వీళ్ళందరూ హీరోలే, వీళ్ళందరూ హీరోలే.
ఇది విష్ణు సినిమా ప్రభాస్ సినిమానా? చెప్పండి అయితే ఎవరి సినిమా? హీరో ఎవరండి? హీరో ఎవరండి?
కన్నప్ప టైటిల్ మీద సినిమా వచ్చింది. అసలు ఆ కన్నప్ప కూడా లాస్ట్ క్లైమాక్స్కి వచ్చాడు.
ఇక తిన్నాడు, ఎంత బోర్ కొట్టించాడో మాకు తెలుసు, కానీ హీరో ఎవరండి సినిమాకి?
ఫస్ట్ అంతా తిన్నాడు క్యారెక్టర్ రన్ అయింది. మరి సినిమాకి కథానాయకులు అందరూ, అన్ని పాత్రల్లో, అన్ని పాత్రలు.
కదా. ఆహా, ఈ మాట ఆ రోజు చెప్పలేదే.
ఇప్పటికీ చెప్తున్నా, ఆ రోజు నేను చెప్తున్నా కన్నప్పలు అందరూ హీరోలే అని చెప్పాను.
కథానాయకుడు అందరా?
నేను మీతోనే 100 సార్లు చెప్పాను నేను.
మరి విష్ణు ఏంటి? మరి విష్ణు ఏంటి?
అందులో వీళ్ళల్లో ఒకడు,
ఆరో ఏలే అయితే, ఆరో ఏలే, ఆరో ఏలే.
వీళ్ళల్లో ఒకడు కన్నప్పకి మెయిన్ హీరో చెప్పాలంటే మోహన్ బాబు గారు, ఎందుకంటే తన నటన సూపర్.
ఆహా,
నెక్స్ట్ తర్వాత మాట్లాడుకుంటే శరత్ కుమార్ గారు, తర్వాత మోహన్ లాల్ గారు, తర్వాత అక్షయ్ కుమార్ గారు, తర్వాత ప్రభాస్ గారు, తర్వాత విష్ణు. నేను హీరోలోనే వచ్చా, మొదటి నుంచే ఇలాగే చెప్తున్నా. సీరియస్లీ
నేను పాత ఇంటర్వ్యూ ఒకసారి చెక్ చేయండి. మీతో నేను అన్న ఒక్క నిమిషం మాట్లాడిస్తారా?
అన్నీ చెక్ చేసేయండి, చెప్తున్నా, అన్నీ చెక్ చేయండి.
Can I talk?
కన్నప్పలో అందరూ హీరోలే.
Can I talk Vignan, one second. నేను అడుగుతుంది ఏంటంటే మిమ్మల్ని, నేను అన్నాను విష్ణు మంచు యాక్టింగ్ ఎలా ఉందని, ఫెంటాస్టిక్ ఉంది.
నాకు నచ్చింది. అఫ్ కోర్స్ గతంతో పోలిస్తే బెటర్మెంట్గా ఉంది, నాకు నచ్చింది. అండ్ నచ్చకూడదా? నాకు నచ్చడం కూడా మీకు ప్రాబ్లమేనా? అదంటే ఏమన్నా నాకు నచ్చడం కూడా మీకు ప్రాబ్లం అయితే.
శివపార్వతి క్యారెక్టర్ మీకు ఇరిటేషన్ తెప్పించిందా?
హరహర మహాదేవ్ టీవీ సిరీస్ నేను కన్నడలో చూశాను, తర్వాత తెలుగులోకి వచ్చాక కూడా మళ్ళీ చూశాను. నాకు చాలా ఇష్టం. అందులో శివపార్వతులు ఎలా ఉన్నారో యాజ్ it is ఇందులో కూడా అలాగే ఉన్నారు. నేను ఆ సీరియల్ అంతా చూసాను, ఈటీవీలో వచ్చింది. మన
అసలు విష్ణు మంచు ప్రొడక్షన్ చేసినప్పుడు ఇది ఏంది 200 కోట్లు పెట్టారన్నారు. ఆయన చెప్పడం అయితే 30-40 కోట్లు అంత బడ్జెట్ కూడా కనపట్లేదు ఈ సినిమాలో అన్నారు. మీరు అందరు ఏమన్నారు? నేను అన్నాను విఎఫ్ఎక్స్ అంత గ్రేట్గా లేదు కదా అంటే, ఏముందండి గ్రీన్ మ్యాట్ వేసి ఒక రూమ్లో తీస్తారు తప్ప ఎక్కడ తీస్తారా అని చెప్పి ఆ రోజు బుకాయింపు మాటలు మాట్లాడారు మీరు అందరు కూర్చుని.
చెప్తా బడ్జెట్ ఈ సినిమాకి కాదు ఏ సినిమాకైనా బడ్జెట్ అనేది మీకు తెలీదు.
నేను మాట అడుగుతున్నా అబ్బా,
తెర మీద చూసి అంత పెట్టారు ఇంత పెట్టారని వెతుకుతారు, కానీ సినిమా అనుకున్నప్పటి నుంచి అది పూర్తయ్యేంత వరకు మొత్తం కూడా ఆ సినిమాకి సంబంధించిన బడ్జెటే.
అంటే ఇది 200 కోట్లు విష్ణు న్యూజిలాండ్లో 7,000 ఎకరాలు కొన్నట్టనా?
అది వాళ్ళ పర్సనల్ సినిమా కోసం.
నేను అడుగుతున్నానండి.
Post production నుంచి
This is Vishnu ప్రాపర్టీ అని మోహన్ బాబు గారు చెప్పారు కదా, 7,000 ఎకరాలు.
వాళ్ళ పర్సనల్ ప్రాపర్టీలు మనకెందుకండి బాబోయ్.
ఆ అరే వీడియో రిలీజ్ చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టి పర్సనల్ అంటారు ఏంటండి?
అరే కరెక్ట్, వాళ్ళు ఏదో కొన్నారు సంతోషంగా చెప్పుకుని. ఇప్పుడు నేను మన కొంటే చెప్పుకోవా?
అది కూడా లేదంట కదా.
అది లేదు అని ఎవరు చెప్పారు? ఇండోనేషియా చెప్పిందా, లేకపోతే న్యూజిలాండ్ చెప్పిందా, నేపాల్ చెప్పిందా?
ఉందా? ఉందా?
తెలీదు, వాళ్ళు ఎవరు చెప్పలేదు కదా.
ఆయనేమో 10 ఎకరాలు కొనుక్కుంటానంటాడు, ఆయన 7,000 ఎకరాలు అంటారు, వీళ్ళు 200 కోట్లు అంటారు.
వాళ్ళు
Ace producer, ace producer, ace producer Bharadwaj గారు వచ్చి సినిమాకి అంత ఖర్చు అవ్వలేదు అంటారు.
కొనుక్కోనివ్వండి, ఎవరు ఏం కొంటే మనకే.
అంటే ప్రజల్ని ఏ రకంగా చెప్తున్నారు
తెర మీద కనపడేది వేరు, పోస్ట్ ప్రొడక్షన్ దగ్గర నుంచి పబ్లిసిటీ వరకు పెట్టేదంత.
తెలీదా పాపం భరద్వాజ్ గారికి ఇవన్నీ?
మరి అది ఏం, అది ఆయన చెప్పుకోవాలి. మరి ఆయన అడగండి తెలీదా అని.
మీరు ఆయన మించిన మేధావి కదా,
నేను ఆయన మించిన మీద నేను ఒప్పుకోవట్లేదే, నేను చెప్పలేదు కదమ్మా.
మీరు అన్ని సినిమాలు తీస్తారు కదా, హిట్లు ఫ్లాప్లు ఇండస్ట్రీకి ఇచ్చి కళామ తల్లి రుణం తెచ్చుకుంటున్నారు కదా.
ఆయన కనబడట్లేదు అనేది ఆయన అభిప్రాయము అంతే. అది ఆయన అడగండి, ఎందుకు బాబు నీకు కనబడలేదని ఆయన అడగండి.
నేను అది డిస్కషన్లో చేస్తాను. ఆయనకు కనిపించింది, మీకేం కనిపించింది?
నాకు కనబడింది అదే చెప్తున్నా కదా, 15 ఏళ్ల నుంచి వీళ్ళు పెట్టిందంతా కూడా కన్నప్ప బడ్జెటే, 15 years నుంచి తెలుసా.
ఓ అంటే
పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ నుంచి నువ్వు కథ రాసే వరకు బొమ్మలు గీసినా, నువ్వు లొకేషన్లు చూడడానికి వెళ్ళినా,
నాకు అర్థమైంది. నేను ఓ అంటే కన్నప్ప గురించి నేను అనట్లేదు, జనరల్గా ఓ నేను ఈ సినిమా తీయాలి అనుకుంటున్నాను అని పొద్దున్న లేచిన తర్వాత ఆ రోజు తాగిన కాఫీ ఖర్చు, తర్వాత ఇంట్లో కూర్చున్నప్పుడు ఏసీ ఖర్చు,
అఫ్ కోర్స్ సినిమా బడ్జెట్, ప్రొడక్షన్ కూడా సినిమా పార్టే కదా,
నేను కలలు కట్టినప్పుడు నిద్రపోతున్నప్పుడు నా మంచం మీద పడుకున్న డ్యూరలెక్స్ మంచం ఖరీదు ఖర్చు, దాని తర్వాత నా ఇంటి రెంట్, ఇవన్నీ వేసి 200 కోట్ల.
అది నీ పర్సనల్ ఖర్చు. అదే మంచిగా న్యూజిలాండ్ హోటల్లో ఉంటే సినిమా ఖర్చే, అది సినిమా ఖర్చే అది.
అబ్బా 200 కోట్ల సినిమా కాదని అందరూ మొత్తుకుని ఆఖరికి భరద్వాజ్ గారు వాళ్ళ ఫ్యామిలీకి వెరీ క్లోజ్, వాళ్ళ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అని నేను సాల్వ్ చేద్దాం అనుకుంటాను ఈ సినిమా అయ్యాక అని చెప్పిన ఆయన
చేసేయండి అందరు చేసేయండి. కాకపోతే విషయం ఏంటంటే ఒకటి మాత్రం బాగా ఆలోచించుకోండి, సినిమా అనుకున్నప్పటి నుంచి అది పూర్తయ్యే వరకు మొత్తం సినిమా బడ్జెటే, తెర మీదే కనబడేదే బడ్జెట్ కాదు.
సినిమా ఓ అంటున్నారండి. ఓ సరే, అరే మామా నేను ఒక చిన్న
అండ్ ఎన్ని డేస్ షూట్ అవుతుందో బోల్డ్ అంత వేస్టేజ్ ఉంటుంది. మీకు ఇంకోటి చెప్తా వినండి,
అరే రే విజ్ఞాన్ గారు, నేను అరే అరే రే రే మీరు ఎలా చెప్తున్నారంటే యాజ్ if మంచు ఫ్యామిలీ నుంచి ప్యాకేజ్ మీకు వచ్చింది.
పోస్ట్ ప్రొడక్షన్లో కూడా ఏముంటుందంటే What ever C
what గాటా
ఇచ్చేసారండి, బాగా ఇచ్చేసారు, సాటిస్ఫై కదా.
ఎంత ఇచ్చారండి? ఎంత
లిజన్ the topic first. మీరు దరిద్రాలన్నీ అడగండి, మొత్తం ఆ సినిమా బడ్జెట్ అంతా నాకే ఇచ్చేసారు.
ఎంత ఇచ్చారు? దరిద్రాలు
సో what ever సి, రాయండి రాయండి రాయండి, వినండి ఫస్ట్ ఏందని తెలుసుకోవాలి కదా కనీసం, ఊరికే ఎందుకు డిఫెండ్ చేయడం.
గొప్ప కమెంట్స్ రాయండి అందరూ ఎంత తీసుకున్నారు.
పోస్ట్ ప్రొడక్షన్లో ఇప్పుడు మనం ఒక విఎఫ్ఎక్స్ టీమ్కి ఇంత ఇచ్చామనుకో, ఆ వర్క్ సాటిస్ఫై కాకుండా మనం ఇంకో దగ్గర ఇచ్చామనుకో, ఇక్కడ పెట్టింది బడ్జెటే, ఇక్కడ పెట్టింది బడ్జెటే, మీకు అర్థమవుతుందా? నెక్స్ట్ ఎవరినన్నా పిలిచి నలుగురిని పిలిచి నలుగురు ఈ పని చేయండి, ఒకరి దగ్గర మనం ఒక అవుట్పుట్ తీసుకుంటే ఈ ముగ్గురు కూడా పేమెంట్ చేయాలి. కానీ మనకు తెర మీద కనబడేది ఇది, వేస్టేజ్ బోల్డ్ ఉంటుంది. నెక్స్ట్ ఆ పిల్లలకి యాక్టింగ్ రాదు, మనకు తెలుసు, అవునా కదా?
కానీ ముద్దు ముద్దుగా చూడాలి కదా.
కాబట్టి టేక్స్ ఎక్కువ తీసుకుంటారు. నువ్వు 5 రోజులు అనుకున్న షూటింగ్ 15 రోజులు అవుతుంది, అది కూడా బడ్జెట్టే. తెర మీద మీకు అవి కనబడవు కదా.
ఓ దగ్గరుండి చూసించి వెళ్ళారా మీరు కూడా న్యూజిలాండ్?
అది ఈ చండాలమైన క్వశ్చన్లన్నీ అడగకూడదు.
ఇది చండాలం ఎలా ఉంది?
ఇప్పుడు ఎట్లాంటి క్వైట్ క్వశ్చన్ ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా
Very quiet question. దగ్గర నేను చూశాను, పిల్లలు ముద్దు ముద్దుగా చేశారు. వాళ్ళకి లొకేషన్ రోజు ఒకరోజు షూటింగ్ బదులు 5 రోజులు అయింది. తెర మీద మీకు కనిపించే ఒక నిమిషమే ఆ 5 రోజులు షూటింగ్ ఖర్చు ఎంత?
these are all practicals, అవి అందరికి అర్థం కావు. అది అర్థం కాకుండా మళ్ళీ మళ్ళీ భరద్వాజ్ దగ్గరికి వెళ్ళకూడదు.
భరద్వాజ్ గారిని మించిపోయిన జీనియస్ విజ్ఞాన.
నేను చెప్పేది మరి ఆయనకి ఏం తెలియకపోతే నాకు తెలియదు, మరి ఇంత మూర్ఖంగా ఎలా మాట్లాడాడు as a director, as a producer.
నేను వెళ్తుందే ఈరోజు భరద్వాజ్ గారి డిస్కషన్ మీద. ఓహో ఇప్పుడు ఏ పొజిషన్ లో ఉన్నామంటే మనం కన్నప్పకి 4.5 ఇచ్చి గోరింతాకు పెట్టుకుని చాలదన్నట్టు ఆషాఢం ఆఫర్ లో కూర్చుని భరద్వాజ్ గారికి ఏం తెలీదు
తనకి ఖర్చు తెలియకపోతే ఇంకేమనాలి నేను? ఆయనకు తెలియదు అన్నట్ల సినిమా గురించి, ఈ సినిమా గురించి ఆయనకేం తెలియదు, తెలియకుండా వాగొద్దని నేను అనేది.
ఇప్పుడు అన్నవాడు అదే. మీరు వాగొద్దు కూడా,
వాగొద్దు, తెలియకుండా ఎవడైనా సరే వాగొద్దు, అదే చెప్తున్నా. Why because ఒకడు వాగితే వాడిని చూసి అందరూ వచ్చేస్తున్నారు ఏదో ఎగేసుకుంటూ.
వా
అని ఏం కావాలి?
మిమ్మల్ని చూసి ఎవరెగేసుకుంటూ వచ్చారా చెప్పండి?
అవసరం లేదు, నేను రమ్మని కూడా ఎవరిని అడగట్లేదు కదా.
ఎవరెగేసుకుంటూ వచ్చారు మిమ్మల్ని చూసి?
ఊరికే ఎందుకు నెగిటివ్ చేస్తారు ప్రతి సినిమాని?
కాదు మిమ్మల్ని చూసి <laughs> ఓటీటీ అమ్ముడు అది కూడా ఉందా?
ఇప్పుడు ఏంటి ఓటీటీ అమ్ముడు పోతుంటే దాన్ని ఏమన్నా ఆపడం ప్రయత్నం అయితే ఏమన్నా? మరి అంటే
అరే మొన్న నేను బాధపడి ఐబొమ్మలో వచ్చింది, మూవీ రూల్స్లో వచ్చిందని ఫీల్ అయ్యి కూడా చేశాను నేను. అండ్ మంచు విష్ణు టోల్డ్ నాకు ఇన్స్టాగ్రామ్లో ట్విట్టర్లో మెసేజ్ చేయండి అంటే చేశాను. పాపం చూసుకో బాబు, ఇక్కడ లింకులు ఉన్నాయి, ఫేస్బుక్లో ఉన్నాయి, రెస్పాన్స్ కూడా లేదు. He doesn't want to take care of his own film కూడా. నిజమిది?
సో మిమ్మల్ని పట్టించుకోవాలి ఇప్పుడు మంచు విష్ణు.
నన్ను ఎందుకు పట్టించుకోవాలి మంచు విష్ణు?
మరి ఏదో రెస్పాన్స్ లేదని ఏడుస్తున్నారుగా.
అరే అతని ఫిల్మ్ అని నేను పట్టించుకుని కనీసం రాసా.
సంతోషం, బాగా రాశారు.
బాధగా ఉందా? రెండోది, నాకు అసలు ఒక విషయం అర్థం కావట్లేదు. సినిమా రిలీజ్ అయిన రోజు అబ్బా ఇన్ని టికెట్లు అమ్ముడుపోయినాయి, అన్ని టికెట్లు అమ్ముడుపోయినాయి, ఎంత కలెక్షన్ వచ్చేసింది, అంత కలెక్షన్ వచ్చింది, గ్రేట్, ఒప్పుకుంటాను. ఎందుకంటే ఆ రోజు టికెట్లన్నీ ఫుల్గానే కనిపించినాయి. మరుసటి రోజు ఖాళీగా ఉన్నాయి ఏంటి?
See one second.
Kannappa చరిత్ర ఒక్క రోజులోనే అవజేస్తారా అందరూ? అంటే దులిపేశారా మొత్తం, సారం పిండేశారా?
ఇప్పుడు ఓవరాల్గా ఒకరిని అంతగా పోక్ చేస్తుంటే మీకు వచ్చే ఈ ఆనందం ఏంటా అని నేను ఆలోచిస్తున్నా.
ఓవరాల్గా నాకు అర్థం కానిది ఏంటంటే, ఈ సేడిస్టిక్ ఆనందం కానే కాదు.
అలాగే ఉంది, షాడిజం చూపిస్తున్నారు మీరు, out and out sadism ఇది.
This is atrocious Vignan, atrocious.
మరి ఇంకేంటిది?
మన ఇద్దరం మంచి ఫ్రెండ్సే, ఆ విషయం పక్కన పెడితే
ఒక సినిమాని మనం కలిసి ఈ కన్నప్ప కాకుండా వేరే వీడియోలు కూడా బాగా చేశాంగా, మరి ఇక్కడికి వస్తే ఎందుకు
నేను మళ్ళీ అడుగుతున్నాను, ఎందుకు ఇంత why you wanted to paid promotion man?
Paid promotion ఎందుకు అంటారు మా మీరు? మరి మీకు ఇంకెవరైనా ఇచ్చారా దీన్ని పాడు చేయమని? అలా చెప్పుకొని డ్యామేజ్ ప్రమోషన్ ఇదేమన్నా, పెనాల్టీ ప్రమోషన్ ఎవరైనా ఇంకేమైనా డబ్బులు ఇచ్చారా దీన్ని పాడు చేస్తే నీకు ఇంత సర్కార్ తమ్మారెడ్డి ఇచ్చాడా 4 కోట్లు దీన్ని పాడు చేయమని చెప్పాడా?
నేను
నేను తానా అంటాను.
don't there is a limit, okay, there is a limit.
Then ఏంటి మనం మాట్లాడితే లిమిట్ ఎందుకు వస్తుంది?
ఎందుకు తమ్మారెడ్డి గారి పేరు ఊరికే వస్తుంది?
మీరు తీశారు కాబట్టి వస్తుంది.
తమ్మారెడ్డి గారు ఎందుకు ఇస్తారండి?
నేను దీన్ని కూడా తీయలే, ఆయన పేరుని నేను దీన్ని కూడా తీయలా. మీ క్వశ్చనే ఈయన ఇట్లా అన్నాడు అని వచ్చారు.
Very very childish mentality your.
నేను ఎవరి గురించి అని ఇదే మాట్లాడుతున్నా, నేను ఆయన పేరు తీయలా, మీరు తీశారు ఫస్ట్ ఆఫ్ ఆల్, కాబట్టి నేను కన్క్లూజన్ ఇస్తున్నా.
కంక్లూషన్ పక్కన పెట్టండి.
పక్కనే పెట్టేద్దాం, మీరే పట్టించుకుందాం. కన్నప్ప ఫ్లాపు బాగాలేదు, ఎవరు చూడొద్దు, అంతేనా మీకు కావాల్సింది?
మరి 2 వారాల పాటు ఒకటి కొనండి, ఇంకోటి కొనండి, ఒకటి కొనండి, ఇంకోటి కొనండి.
అంతే. పోనీ కొనకండి.
నాన్న నీకు చరిత్ర తెలియాలి, రేపొద్దున చరిత్ర సినిమాలో వేసి చూడాలంటే ఖచ్చితంగా తిన్నట్టు చిన్నప్పుడు చేసిన రొమాన్స్లో ఎలా ఉన్నాడు దగ్గర నుంచి చూసి నేర్చుకోవాలి. పాత భక్త కన్నప్ప చూస్తే మీ కన్నప్ప గురించి అర్థం కాదు. ఈ కన్నప్ప మాత్రమే ఈ జనరేషన్ నేర్పిస్తూ ఉంటుంది. ఈ కన్నప్ప ఒక టికెట్ చూసి చూడండి అని చెప్పి నేర్పించాలని చెప్పి ఒకరికి 10 టికెట్లు చెప్పించిన మీరెవరు రెస్పాన్సిబుల్ దీనికి?
దీనిలో రెస్పాన్సిబిలిటీ నేను చేసింది మంచి, 10 మంది చరిత్ర చూసారు, అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఎవరికి మంచి?
చూసిన ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నారండి సినిమాని.
ఎవరికి మంచి? మీరు ఇద్దరితో కట్ చేయించి నా ఫ్రెండ్స్ ఎవరు హ్యాపీగా లేరు తెలుసా మీకు?
మరి మీతో పాటు వస్తే ఎవరు హ్యాపీగా ఉండరు, థియేటర్ మొత్తం అలాగే ఉంటుంది. మరి ఇంకేంటి?
Very great man you are.
విజ్ఞాన్
ఇప్పటికీ కూడా చాలా మంది ప్రిన్సిపల్స్ స్కూల్ పిల్లలను తీసుకెళ్లి చరిత్రను చూపిస్తున్నారు.
ఎవరండి?
బోల్డ్ అని ఇప్పటికీ చాలా స్కూల్స్ తెలుసా. అండ్ not only సరే ఒక తెలుగులో మీరు ఇలా మాట్లాడుతున్నారు కానీ నార్త్లో చాలా మంది, నార్త్ కాదు అన్ని లాంగ్వేజెస్లో ఉంది, ఓవర్సీస్లో కానీ నార్త్లో కానీ అందరూ కూడా మెచ్చుకున్నారు.
ఏంటి ఇప్పుడు నార్త్ కూడా ఉందా?
ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, టీవీ సీరియల్స్లో కూడా శివుడు పార్వతులు అలాగే ఉన్నారు. ప్రజెంట్ కూడా ఇంకా టెలికాస్ట్ అవుతున్నాయి.
నేను అదే అంటున్నాను, దీని టీవీ సీరియల్లో కానీ ఆఖరికి ఓటీటీలో మనం దీన్ని సిరీస్గా వేసుకున్నా కానీ బాగుండేది. దీన్ని తీసుకొచ్చి సినిమా చేసి మా తల మీద రుద్దడం ఎందుకనే నేను అన్నా.
అది నేను ఎవరు చూడమన్నారండి మిమ్మల్ని?
మీరు చెప్తున్న మీరంటే వాళ్ళే బుగ్గలు సవర్ తీసి ఒకటి చూడండి ఒకటి చూడండి ఒకటి చూడండి ఒకటి, మీ మాటలు ఎన్ని నమ్ముకున్నందుకు మా చెప్తా మేము కొట్టుకోవాలైతే.
నేను మిమ్మల్ని అందరినీ చెప్తా చూడమని చెప్తా. ఎందుకంటే కొట్టేసుకోండి, చరిత్రని చూడమని ఇంకో నలుగురు చెప్పండి, వాళ్ళని కూడా చెప్పులతో కొట్టించుకోండి.
ఇంత ఎంత నిజంగా I really want ask you friendship basis ఎంత ఇచ్చారు మీకు?
అది ఇంకో 10 మందికి చూడమని చెప్పండి, వాళ్ళకు కూడా నచ్చకపోతే చెప్పులతో కొట్టించుకోండి, వాళ్ళని కూడా ఇంకో నలుగురు చూడమని చెప్పండి.
ఇది ఒక స్టాలిన్ సినిమా ఇక్కడ నడుస్తుంది మనకి. కానీ నాకు ఒక్కటైతే అర్థం కావట్లేదు, ఈ కన్నప్పని 10 మందికి చూపించాలి 10 మందికి చూపించాలంటారు. ఇప్పుడు మీకున్న ఫేస్ వాల్యూకి ఎంతమందికి చూపించారో నాకు తెలియదు, బట్ భరద్వాజ్ గారు చెప్పిన తర్వాత ఏ చూడడం అనేవాళ్ళు కూడా ఎక్కువ ఉంటారుగా.
అవసరం లేదు, ఆల్రెడీ చూడాల్సిన వాళ్ళందరూ చూసేశారు కాబట్టి ఇప్పుడు అది పెద్ద డ్యామేజ్.
నాకు అర్థం కావట్లేదు విజ్ఞాన్ గారు, చూడాల్సిన వాళ్ళందరూ ఒకే రోజులో ఎలా చూస్తారండి?
ఈయనే లేట్గా వెళ్ళాడు
మరుసటి రోజు టికెట్లు అసలు తిరగందే.
కాదు. ఇప్పుడు ఓవరాల్గా ఏంటి కన్నప్పని చూడొద్దా, చూడకూడదా, వేస్టా? దానివల్ల అసలు అందరి సమాజానికి ఉపయోగం లేదా? పోనీ ఆర్టిస్టులు అందరినీ చంపేద్దామా, బాంబు పెట్టి పేల్చేద్దామా? మరి ఏం చెప్పు మరి?
Don't give this kind of threats. ఈ లాంగ్వేజ్ వద్దు, ఈ లాంగ్వేజ్ వద్దు, ఈ లాంగ్వేజ్ వద్దు, మళ్ళీ నా పైన కరాటేలు చేసుకుంటూ తిరుగుతారు అందరూ.
ఎందుకు అంటే దాని మీద ఎందుకు పడుతున్నారు? ఒక సినిమా వచ్చింది అంతే, ఓ సినిమా వచ్చింది, నలుగురు చూశారు, మా బాగుంటే బాగుంది, బాగాలేతే బాగాలేదు, what ever, నీ అభిప్రాయం మీ అభిప్రాయం, నా అభిప్రాయం నా అభిప్రాయం పోయింది. తర్వాత మళ్ళీ ఎవరెవరో వచ్చి దాని గురించి మాట్లాడతారు, ప్రతిసారి దాని గురించి అదే అదే అంటే అంత కసి తీర్చుకునేంత ఏముంది కన్నప్పలో?
సరే, నేను ఒక క్లాస్ నాకు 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 ఒక ఆన్సర్ చెప్పేస్తారా? నాకు ఒక ఆన్సర్ చెప్తారా? I be happy about it.
Okay, be happy. మీరు హ్యాపీ అవ్వరు ఎందుకు? దాంట్లో మళ్ళీ క్వశ్చన్ వేసి కూడా ఏడవడం ఎందుకు? హ్యాపీ అయితే అవ్వరు. నేను హ్యాపీ చేయనుగా మిమ్మల్ని ఎలాగో
This is extreme and sadism. Anyways, I want to ask you, రెండో రోజు టికెట్లు ఎందుకు ఖాళీ ఉన్నాయి?
కదా. నాకు తెలియదండి. రెండో రోజుకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి అడగండి, మీరు ఎందుకు రెండో రోజు వెళ్ళలేదు కన్నప్పకని. రాసుకోండి, సర్వే చేయండి, what's wrong
book my show చెప్పేస్తుంది కదా.
sir? పోనీ చెప్తే చెప్పి చచ్చింది. అయితే ఏంటి ఇప్పుడు అంత ప్రాబ్లం ఏమొచ్చింది అని అంత కసేందుకు కన్నప్ప పైన అంత ప్రాబ్లం ఏమొచ్చింది?
సరే,
రెండో రోజు సరే ఖాళీగా చచ్చాయి, మూడో రోజు ఎవరు లేదు, నాలుగో రోజు అసలు మొత్తం తీసి రీళ్ళని చింపి చింపి పడేశారు. Okay, what happened, what's wrong, ఏమైంది ఏమైంది ఏమైంది, Problem ఏమొచ్చింది?
you are so crazy man. Oh, this is so crazy. Okay, నేను ఒక మాట అడుగుతాను.
అదే చెప్పు, ప్రాబ్లం ఏంటి, ఓవరాల్ ప్రాబ్లం ఏంటి?
అయితే విష్ణు అందరి మీద కేసులు పెడతాను కదా, భరద్వాజ్ గారి మీద కూడా పెడతాడా?
ఏమో మరి రేపు అది పెట్టుకుంటే అప్పుడు మళ్ళీ కూర్చొని మాట్లాడుకుందామా కన్నప్ప కేసులని. మరి ఇంకేంటి చెప్పండి. అదే ఇప్పుడు కన్నప్ప టాపిక్ ఉన్నప్పుడల్లా మీకు ఉత్సాహం వస్తుంది, దాన్ని ఏదో ఒకటి అనాలి.
ఉత్సాహం
నేను ఉన్నా లేకున్నా కూడా మీరు సింగిల్గా చేసినవి కూడా ఉన్నాయి. ఓ రోజు బుక్ my show ఇట్టి ఇట్టి అనుకుంటూ కూడా చూశారు కదా.
నేను
నేను అంతకుముందు వేరే cinema book my show open చేయమంటేనేమో ధైర్యం చాలదు. కన్నప్పది బుక్ my show మాత్రం ఏదేది ఖాళీగా ఉంది ఎతికి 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 ఇది ఇది చూడు ఇది చూడు, ఇందులో 3 సీట్లే ఉన్నాయి, ఇందులో 2 సీట్లే ఉన్నాయి. అంటే అసలు ఈ షాడిజం ఏంటి?
శాడిజం నాకు లేదు,
మరి షాడిజమే కదా ఇది. ఒక్కరిని పట్టుకొని ఇన్నిసార్లు అసలు ఎవరైనా చేశారు ఇన్ని వీడియోలు కనీసం ఒక్క కన్నప్ప పైన?
నేను ఆపేశాను.
ఎక్కడ మరి మళ్ళీ మొదలైంది కదా, రేపు ఇంకొక ఆయన వస్తాడు, మళ్ళీ ఏం చేస్తావు?
ఈయన వచ్చారు కదా డిస్కషన్ తీసుకొచ్చి, నేననేది ఈయన నేను ఒప్పుకున్నాను జ్ఞాని అని.
ఓకే, సంతోషం.
ఈ విజ్ఞాని ఏం చెప్తున్నారని అడిగాను నేను.
నా అభిప్రాయం నాది, ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడు.
ఆయన తలదనేసేంత అభిప్రాయం ఉంది కదా,
అంటే ఒక నిమిషం, మళ్ళీ ఇదే ఈ కాంబినేషన్స్ అవుతుంది. నా అభిప్రాయం నాది, ఆయన అభిప్రాయం ఆయనది. నాకు సంబంధించి బడ్జెట్ క్యాలిక్యులేషన్స్ ఒకటి పెట్టుకున్నా, ఆయనకు సంబంధించి బడ్జెట్ క్యాలిక్యులేషన్ తెర మీద చూశాడు, అంతే. అది ఆయన అభిప్రాయం, నాది నా అభిప్రాయం.
అందరి అభిప్రాయం కూడా అదే.
మరి అదే
విజ్ఞాన్ గారు అందరికీ వెళ్ళి షూటింగ్ మధ్యలో కూర్చుని వాళ్ళ బడ్జెట్ ఎంతెంత అయిందో పెన్తో పెన్సిల్తో రాసుకుని లెక్కలేసి దానికి వడ్డీలేసి 200 కోట్లు అయినాయని విజ్ఞాన్ గారు నమ్ముతున్నారు. అండ్ విజ్ఞాన్ గారి దృష్టిలో ఇంతకు మించి కళాఖండం ఇది ఆయన ఇప్పటికిప్పుడే చూడరు, చూడబోరు కూడా కదా. అది చాలదన్నట్టు ఆయన పిల్లలకి మునుమాన వాళ్ళందరికీ జనరేషన్స్ టుగెదర్ బుగ్గలు సవర్ తీసి మరీ చూపిస్తూ ఉంటారు. ఇంకా సినిమా థియేటర్లో ఆడుతుంటే 10 మందిని తీసుకెళ్ళడానికి ప్రోత్సహిస్తూ ఉంటారు. మీరు ఎవరికైనా డబ్బులు లేవంటే విజ్ఞాన్ గారు పేటిఎం చేసి టికెట్లు కొని మరీ పంపిస్తూ ఉంటారు. ఎంకరేజ్మెంట్ కదా.
చెయ్యండి. శాడిజం తీరిందా? హ్యాపీగా ఉన్నారా?
No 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 no, మీరు చరిత్రను చెప్పాలనుకున్న సదుద్దేశంతో విజ్ఞాన్ గారు ఉన్నారు.
తనివి తీరా మాట్లాడుకోండి. మీరు ఎంత హ్యాపీగా ఉంటారు
కానీ తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి మాత్రం చాలా ఇరిటేషన్ గా అనిపించింది ఈ మూవీ. నాకు మాత్రం 2.5 to 2.75 కూడా ప్రభాస్ గారి ఎంట్రీ కోసం నేను ఇచ్చిన మూవీకి ఆ రోజు 4.5 ఇచ్చేసి దుమ్ము లేపేసి మరుసటి రోజు థియేటర్లో ఖాళీగా చూపించిన విజ్ఞాన్ గారు ఈ రోజు భరద్వాజ్ గారిని మించిపోయి నేను ఆయన కనపడని ఖర్చులు నాకు చాలా ఉన్నాయి, ఆయనకు తెలియని వివరణ చాలా ఉంది, ఎన్ని రోజులు షూటింగ్, 15 ఏళ్ల చరిత్ర మొత్తం నాకు తెలుసు.
అది కూడా ఇవ్వకు.
భరద్వాజ్ గారికి పెద్దగా ఐడియా లేదు, నేను విభేదిస్తున్నాను, ఖండిస్తున్నాను అని కూడా చెప్తున్నారు ఆయన. This is it for now. According to Bharadwaj గారు, kannappa చూస్తే ఇరిటేషన్ తప్పదు.
Happy.
Oh, we are not concluded yet.
మీరే కంక్లూడ్ చేసేయండి. మీ శాడిజం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. Be happy.
This is not sadism boss.
కనీసం kannappa మీద శాడిజం చూపించైనా మీరు ఆనందపడుతున్నారుగా, ఇనఫ్. ఆనందం కూడా నాకు ఓకే.
అండ్ ఎవరైనా మంచు ఫ్యామిలీకి అగెయిన్స్ట్గా వాళ్ళకున్న ఫ్రీ ఒపీనియన్ చెప్తే, ఏపీలో జరుగుతుంది ఇలాగే, ఒక పార్టీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే రప్ప రప్ప అన్నట్టు, ఈరోజు ఇక్కడ నాకు రప్ప రప్పగా సేడిస్ట్ అన్న ఒక బిరుదు సో కాల్డ్ Dasari Vignan గారు ఇచ్చారు. ఆన్ ఫ్రెండ్లీ టర్మ్స్ పక్కన పెట్టి కూడా ఈరోజు ఇలా మాట్లాడితే
మరి నేనేమన్నా కరెక్టే చెప్పాను.
no, it's okay boss.
నాకు అనిపిస్తుంది.
It's okay. నాకు కూడా మీరు సేడిజం పీక్స్ లెవెల్లో ఉంది. And I want everyone to comment, Bharadwaj గారు కరెక్టా, దాసరి విజ్ఞాన్ కరెక్టా? ఈరోజు
అబ్బే వద్దు వద్దు, నాకు మళ్ళీ వర్సెస్ ఎందుకు ఈయనతో? ఆయన అభిప్రాయం అయింది, నా అభిప్రాయం నాది, మీరు మీరు చూసేసుకోండి, నాకు సంబంధం లేదు.
ఈయన ఎన్ని చెప్పినా కూడా మనందరం యథేచ్ఛగా కింద కూర్చుని కమెంట్స్లో మెన్షన్ చేయండి, కన్నప్ప విషయంలో భరద్వాజ్ గారు గ్రేటా, చెప్పిన మాట కరెక్టా, లేకపోతే దాసరి విజ్ఞాన్ గారు చెప్పింది కరెక్టా?
కూర్చోండి కూర్చోండి.
That's it for now. Thank you.